విదేశీ విద్య మీద భారతదేశంలో విద్యార్థులకు మక్కువ పెరిగిపోతుంది. తాజా అధ్యయనాలు సైతం అదే రుజువు చేస్తున్నాయి. విదేశాలకు వెళ్లి స్థిరపడిన విషయంలో భారత్ ప్రథమ స్థానంలో కొనసాగుతుంది. ఇదే అంశంపై మరింత లోతైన విశ్లేషణతో Deeksha Media special story. నేను మీ Shanti. Welcome to Deeksha Media. విదేశాలకు వెళ్లి స్థిరపడటం విషయంలో ముప్పై రెండు మిలియన్ల మందితో భారతీయులు అగ్రస్థానంలో ఉన్నారని తెలుస్తుంది. వారిలో పద్దెనిమిది పాయింట్ ఆరు ఎనిమిది మిలియన్ల మంది భారతీయ సంతతికి చెందినవారు కాగా మిగిలిన పదమూడు పాయింట్ నాలుగు ఐదు మిలియన్లు ప్రవాస భారతీయులు. అయితే అగ్రశ్రేణి ఆర్థిక వ్యవస్థలు కలిగిన అభివృద్ధి చెందిన దేశాలు ప్రస్తుతం కార్మికుల కొరతను పుష్కలంగా కలిగి ఉన్నాయని అంటున్నారు. ఇందులో భాగంగా ఆ కొరతను పూడ్చడం కోసం సెమీ స్కిల్డ్ స్కిల్డ్ నిపుణులను కోరుతూ వారికి విస్తృతమైన ప్రయోజనాలను అందిస్తూ జీవన ప్రమాణాలను అప్గ్రేడ్ చేయడంతో విదేశాలకు వెళ్లి స్థిరపడాలనే ప్రజల కోరిక ఆల్ టైమ్ హైయెస్ట్ కి చేరిందని తెలుస్తుంది. తాజాగా విడుదలైన విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు మంది భారతీయులు తమ పౌరసత్వాన్ని వదులుకుని విదేశీ కలలను వెంబడిస్తూ ఉన్నారు. వీరిలో అత్యధికంగా ఇరవై మూడు వేల ఐదు వందల ముప్పై మూడు మంది భారతీయులు భారతీయ పౌరసత్వాన్ని వదులుకోవడంతో అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో స్థిరపడిపోతున్నారు. ఆ తర్వాత రెండవ స్థానంలో ఆస్ట్రేలియా నిలిచింది. ఇదే సమయంలో ఇరవై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు మంది భారతీయులు కెనడాను ఎంచుకోగా పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు మంది యునైటెడ్ కింగ్డమ్ కి ఓటు వేశారు. ఇదే సమయంలో గణనీయమైన సంఖ్యలో భారతీయులు ఇటలీ ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు, న్యూజిలాండ్ రెండు వేల ఆరు వందల నలభై మూడు, సింగపూర్ రెండు వేల ఐదు వందల పదహారు, జర్మనీ రెండు వేల మూడు వందల ఎనభై ఒకటి, నెదర్లాండ్స్ రెండు వేల నూట ఎనభై ఏడు, స్వీడన్ ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై ఒకటి, స్పెయిన్ ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఐదు పౌరులుగా ఎంపికయ్యారని తెలుస్తుంది. ఇదే సమయంలో ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవైలో అంతర్జాతీయ వలసదారుల యొక్క మొదటి ఇరవై గమ్యస్థానాల్లో మూడు దేశాలు మినహా మిగిలిన అన్ని అధిక ఆదాయం కలిగి ఉన్నత ప్రమాణాలు పాటిస్తున్న దేశాలు కావటం గమనార్హం. ఇదే క్రమంలో సుమారు నాలుగు మిలియన్ల మంది భారతీయులు అమెరికాలో నివసిస్తుండగా ఆ తర్వాత యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్ దుబాయ్లో సుమారు మూడు పాయింట్ ఐదు మిలియన్ల మంది, అనంతరం సౌదీ అరేబియాలో రెండు పాయింట్ ఐదు మిలియన్ల మంది నివసిస్తున్నారని నివేదిక చెబుతోంది. తాజాగా వెలువడిన ఇమ్మిగ్రేషన్ వివరాల ప్రకారం అత్యంత నైపుణ్యం లేదా నైపుణ్యం కలిగిన భారతీయ నిపుణులు America, Canada, United Kingdom, U K వంటి అభివృద్ధి చెందిన దేశాలను ఎంచుకుంటారని తెలుస్తుంది. ఆయా దేశాల్లో మెరుగైన జీవన నాణ్యత, స్థిరమైన ఆర్థిక వ్యవస్థ, స్వచ్ఛమైన వాతావరణంతో పాటు బాగా అభివృద్ధి చెందిన ఆరోగ్య సంరక్షణ, విద్యా వ్యవస్థ కారణమని తెలుస్తుంది.
అలాగే ఈ దేశాలు అందించిన వీసాలు వేగవంతమైన ప్రాసెసింగ్తో పాటు బలమైన ఇమిగ్రేషన్ వ్యవస్థను కలిగి ఉండటం కూడా మరో కారణంగా అంటున్నారు. ఇదే సమయంలో తక్కువ నైపుణ్యం కలిగిన కార్మికుల కొరత కారణంగా కోవిడ్ అనంతరం అత్యధికంగా భారతీయులు Australia, New Zealand, Germany, Japan, Italy దేశాలను కూడా లక్ష్యంగా చేసుకుంటున్నారని ఇమ్మిగ్రేషన్ నిపుణులు చెప్తున్నారు. అయితే వీటిలో గ్లోబల్ వెల్త్ మైగ్రేషన్ రివ్యూ ప్రకారం భారతదేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా అధిక సంఖ్యలో వలసలు కలిగిన దేశంగా ఆస్ట్రేలియా నిలిచిందని అంటున్నారు. ఇక నైపుణ్యం లేని సెమీ స్కిల్డ్ భారతీయులు కూడా పైన చెప్పుకున్న దేశాల్లో చాలా మంది కనిపిస్తుండగా వారిలో ఎక్కువ మంది జీసీసీ దేశాలు, పశ్చిమ ఆసియా, సింగపూర్, మలేషియా వంటి ఆసియా దేశాలకు వలస వెళుతున్నారని తెలుస్తుంది. ఇందులో భాగంగా సుమారుగా గల్ఫ్లోని భారతీయ జనాభాలో డెబ్బై శాతం మంది సెమీ స్కిల్డ్ నైపుణ్యం లేని కార్మికులు కావటం గమనార్హం. ఇక మిగిలిన ఇరవై నుంచి ముప్పై శాతం మంది నిపుణులు వైట్ కాలర్ ఉద్యోగాలు కలిగి ఉన్నారు. మీడియా లెక్కల ప్రకారం దుబాయ్ తర్వాత అత్యధిక సంఖ్యలో నైపుణ్యం లేని భారతీయులు ఉన్న దేశం సౌదీ అరేబియా అని తెలుస్తుంది. రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై మంది భారతీయులు ఉపాధి కోసం సౌదీకి వెళ్లారని తెలుస్తుంది. అయితే వీరి లెక్క రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది మాత్రమే. ఇదే క్రమంలో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై రెండు మందితో కువైట్ నెక్స్ట్ స్థానంలో ఉంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే Organisation for Economic Cooperation and Development అంతర్జాతీయ వలసల తీరుపై ఒక నివేదిక విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల్లో చదువుతున్న భారతీయులు వారు చదువుకుంటున్న దేశంలోనే స్థిరపడడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారని తెలుస్తుంది. ఇంటో ఐఎన్టీఓ యూనివర్సిటీ సర్వే ప్రకారం దాదాపు పది మంది భారతీయ విద్యార్థుల్లో ఎనిమిది మంది తమ అంతర్జాతీయ డిగ్రీని పూర్తి చేసిన తర్వాత అదే దేశంలో పనిచేయడానికి స్థిరపడేందుకు ప్రణాళికను ఎంచుకుంటున్నారని తెలుస్తుంది. ఇలా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే భారతీయులు రెండు వేల ఇరవై రెండులో ఆరేళ్ల గరిష్ట స్థాయికి చేరుకున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల నలభై దేశాల్లో ఏడు పాయింట్ ఐదు లక్షల భారతీయులు చదువుతుండడం గమనార్హం. వీరిలో ఎక్కువ మంది కెనడా, ఆస్ట్రేలియా, యూకే, యుఎస్లను ఎంచుకుంటుండగా మిగిలిన విద్యార్థులు గరిష్టంగా Uzbekistan, Philippines, Russia, Ireland, Kyrgyzstan, కజకిస్తాన్లను కూడా ప్రయాణిస్తున్నారు. ఈ విషయంలో ఇమిగ్రేషన్ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో కెనడాలో చదువుకోవడానికి సుమారు రెండు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల యాభై మంది భారతీయ విద్యార్థులు వెళ్లారని తెలుస్తుంది. ఇదే క్రమంలో తర్వాతి స్థానంలో యూకే, ఆస్ట్రేలియాలో ఇండియన్ స్టూడెంట్స్ ఉన్నారని తెలుస్తుంది. ఇదే క్రమంలో రెండు వేల ఇరవై మూడు హెన్లీ ప్రైవేట్ వెల్త్ మైగ్రేషన్ నివేదిక ప్రకారం ఒక మిలియన్ లేదా అంతకంటే ఎక్కువ పెట్టుబడి పెట్టగల సంపదను కలిగి ఉన్న సుమారు ఆరు వేల ఐదు వందల మంది భారతీయులు దేశాన్ని విడిచిపెట్టబోతున్నారని తెలుస్తుంది. వీరిలో అత్యధిక మంది సంపన్నులు ఆస్ట్రేలియా, యూకే, దుబాయ్, అమెరికా, స్విట్జర్లాండ్లను ఎంచుకోనున్నట్లు తెలుస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.